ప్రజా రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్రం సంపూర్ణ సహకారం అందిస్తోంది. ఇప్పటికే అమరావతికి బడ్జెట్లో 15,000 కోట్లు కేటాయించిన కేంద్రం మరో 2,000 కోట్లతో అమరావతి రైల్వే లైన్ అభివృద్ధికి ముందుకొచ్చింది. అలాగే రాజధానికి సమీపంలోని విజయవాడ స్టేషన్ను ఆధునీకరించనున్నారు. మొత్తంగా రైల్వే బడ్జెట్లో ఏపీకి 9,151 కోట్లు కేటాయించారు.
అమరావతి నిర్మాణం సహా రాష్ట్రంలో వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి కేంద్ర బడ్జెట్లో సాయం ప్రకటించగా రైల్వే బడ్జెట్లోనూ రాష్ట్రానికి తగిన కేటాయింపులు జరిపారు. రాజధాని అమరావతిని అనుసంధానం చేస్తూ 56 కిలోమీటర్ల మేర రైల్వే లైన్ నిర్మించనున్నారు. కృష్ణానదిపై ఓ భారీ వంతెన నిర్మాణం చేయనున్నారు. దీనికి సంబంధించిన డిపిఆర్కు రైల్వే బోర్డు, నీతి ఆయోగ్ ఆమోదం తెలిపినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఈ లైన్ ఎర్రుపాలెం నుంచి ప్రారంభమై కృష్ణానది మీదుగా అమరావతి స్టేషన్ నుంచి నంబూరు వరకు వెళుతుందని మంత్రి వివరించారు.
The Amaravati line, a very important project which will connect the new capital with the entire railway network. It's a 2047 crore project, 56 kilometer. There is one major bridge also, River Krishna. This has recently been, the DPR has recently been approved by the Niti Aayog, and now it will go for next steps of approval. It will take some time, but the project is progressing very well.
Visakha railway zone ప్రధాన కార్యాలయం నిర్మాణం కోసం కొత్త స్థలం చూపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని రైల్వే మంత్రి కోరారు. గతంలో కేటాయించిన స్థలం ముంపు ప్రాంతంలో ఉందని, కాబట్టి వేరే స్థలం ఇవ్వాలని కోరారు. స్థలం కేటాయించిన వెంటనే నిర్మాణాలు చేపడతామని హామీ ఇచ్చారు. విజయవాడ రైల్వే స్టేషన్ విస్తరణపై ఎంపీ కేశినేని చిన్ని అడిగిన ప్రశ్నకు మంత్రి బదులిచ్చారు. దేశంలోని అత్యంత రద్దీ స్టేషన్లలో ఒకటైన విజయవాడ స్టేషన్ను రానున్న 50 ఏళ్ల కాలాన్ని రాజధాని అమరావతిని దృష్టిలో ఉంచుకుని అభివృద్ధి చేసేలా సమగ్ర ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. రాష్ట్రంలో రైల్వే ప్రాజెక్టుల ఆలస్యానికి భూసేకరణే ప్రధాన కారణమని మంత్రి వెల్లడించారు. విజయవాడ, ముంబై మధ్య దూరం ఎక్కువ ఉన్నందున ఈ రెండు నగరాల మధ్య వందే భారత్ రైలు నడపడం సాధ్యం కాదన్నారు. అయితే బెంగళూరు, విజయవాడ మధ్య ప్రారంభించే విషయాన్ని పరిశీలిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. రైల్వే బడ్జెట్లో ఏపీకి పెద్ద ఎత్తున నిధులు కేటాయించినట్లు విజయవాడ, గుంటూరు డీఆర్ఎంలు తెలిపారు. మౌలిక సదుపాయాల కల్పనకే అధిక ప్రాధాన్యమిచ్చారన్నారు. విజయవాడ డివిజన్ పరిధిలో 23 స్టేషన్లను అమృత్ భారత్ స్టేషన్లుగా తీర్చిదిద్దనున్నట్లు తెలిపారు.
One is Kotapalli Narsapur new line project. Around 300 crores have been allotted in the interim budget, and that will continue. We will be getting around almost 300 crores in this. Then the Vijayawada Gudur third line project, which is going on very fast, and in the interim budget, 500 crores have been allotted. Similarly, Kazipet to Vijayawada third line project also have been given a 310 crore interim budget allotment. Final location survey has been sanctioned for between Machilipatnam and Narsapur for a new line. Location survey has been announced. So this is a big news for Vijayawada division.
ఆంధ్రప్రదేశ్కి వచ్చి బడ్జెట్ ఎలొకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కోసమని ట్రాక్ వర్క్స్ కానీ సేఫ్టీ వర్క్స్ కానీ అన్నిటినీ చూసుకుని 9,151 crores కేటాయించారు. వెరీ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ అనేది గుంటూరు, ఇది గుంతకల్ డబ్లింగ్ ప్రాజెక్ట్. సో ఇప్పటికే గుంటూరు టు గిద్దలూరు ఆ డబ్లింగ్ కమిషన్ అయిపోయింది. గుంతకల్ టు బుగ్గానపల్లి అది డబ్లింగ్ కమిషన్ అయిపోయింది.